హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే వరలక్ష్మి వ్రతంకి ముందు రోజు, అంటే ఫ్రైడేకి ముందు రోజు నా preperation ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. తెలుసు కదండి, నేనైతే అమ్మ వాళ్ళ ఊర్లో గుడి ఓపెనింగ్ అని చెప్పి ఊరు వెళ్ళాను కదా. నేను వచ్చేసరికి అంటే నేను థర్స్డేనే వచ్చాను, గురువారం మధ్యాహ్నానికి వచ్చా అండి. తిన్న తర్వాత ఇంకా ఆ తర్వాత అయితే ఇల్లు ఊడవడం, మాప్ పెట్టుకోవడం, అంటే త్రీ ఫోర్ డేస్ అయిపోయింది కదా, మట్టి పట్టినట్టు అయిపోయిందండి. ఎందుకు ఒక రెండు రోజులు క్లీన్ చేయకపోయినా సరే మట్టి పట్టినట్టు అయిపోద్దండి హౌస్ అయితే. ఇంకా అందుకని చెప్పి అంతకుముందే చెప్పాను కదండి, బెడ్షీట్లు అవంతా వాష్ చేసి వెళ్ళాను అనమాట. అంటే కవర్లు అవి వేయలేదు, వాష్ చేసి అన్నీ నీట్గా ఫోల్డ్ చేసేసి వెళ్ళాను మడతలు పెట్టుకొని. ఇంకా రాగానే బూజులు కూడా దులిపేసే వెళ్ళానండి అంతకుముందే. ఇంకా రాగానే ఇల్లు ఊడ్చి మాప్ పెట్టుకోవడం, ఇంకా తర్వాత అయితే స్నానం చేసి ఇంకా పూజా మందిరం క్లీనింగ్ ఉంది కదండి, ఇంకా పెద్ద పని అన్నమాట. సో ఫస్ట్ అయితే దేవుడి సామాన్లన్నీ నీట్గా కడిగి తుడిచి ఇట్లా గంధం కుంకుమ బొట్లు అయితే పెడుతున్నా అండి. ఈ పాటికే పూజా మందిరంలో ఉన్న పటాలన్నీ తీసి నీట్గా తుడిచి బొట్లు అయితే పెట్టి సర్దేశానండి. ఇంకా పూజా సామాన్గా పండగ కాబట్టి మొత్తం పూజా సామాన్లన్నీ కూడా బయటికి తీసి నీట్గా కడుగుతున్నా అండి. తర్వాత ఈ వీటి తర్వాత సిల్వర్ ఐటమ్స్ కూడా కడిగాను. వర్క్ ఎక్కువైపోయి వీడియోలు తీయాలన్న విషయం కూడా గుర్తులేదండి, పైగా ఓపిక లేదు. అప్పుడే ఊరి నుంచి వచ్చాను కదా, ఇంకా రాగానే అన్ని పనులు ఒకేసారి చేసుకోవాలంటే కష్టం కదండి. ఇంకా పండగ నెక్స్ట్ డే పూజ చేసుకోవాలి అని చెప్పి ఇంకా ఆ రోజైతే ఎంత కష్టంగా అనిపించినా కష్టంగా కాకుండా ఏ పనైనా ఇష్టంగానే చేస్తాలేండి. అలాగే ప్రసాదాల తయారీని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇక్కడైతే ఈ స్టీల్ కుక్కర్ని తీసుకొచ్చి చాలా రోజులైందండి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు ప్రసాదాలతోనే స్టార్ట్ చేయాలని చెప్పి ఇప్పటి వరకు దీన్ని అయితే యూస్ చేయలేదు. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎంతో అన్నారండి, నాకు సరిగా గుర్తు లేదు. అంటే ఈ సిల్వర్వి సిల్వర్వి అంటున్నాను, సారీ, అల్యూమినియం వాడకూడదని చెప్తున్నారు కదా, అందుకని చెప్పి అది ఇచ్చేసి, అది పనిచేయడం లేదులేండి పాతది, అది ఇచ్చేసి ఇదైతే టూ లీటర్స్ది ప్యాన్ టైప్లో వచ్చింది వెడల్పుగా, దీన్ని అయితే తీసుకున్నాను. సో ఇంకా రేపు వరలక్ష్మి వ్రతం కదా, ఫస్ట్ పూర్ణాలు చేద్దాం అమ్మవారికి ప్రసాదం, కొత్త కుక్కర్ కదా అని చెప్పి ఇన్ని రోజులైతే వాడలేదండి. ఇంకా పూజకు సంబంధించినవి మొత్తం క్లీనింగ్ పటాలు, అలాగే పూజ సామాన్లు అంతా వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారిని పెట్టుకోవడానికి పీటను కూడా రెడీ చేస్తున్నా అండి. పీటకు కూడా పసుపు రాసి ఇలా కొన్ని పనులైనా ముందు రోజు చేసి పెట్టుకోవాలండి. అన్నీ ఆ రోజు అంటే ఒక్కదాన్నే చెయ్యాలి కదా, కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయండి. అసలు ఈ మంత్ ఏమని స్టార్ట్ అయిందో తెలీదు. హౌస్ క్లీనింగ్ నుంచి స్టార్ట్ చేసా అండి. కిచెన్లో ఉన్న సామాన్లన్నీ కడగడం, బెడ్రూమ్లు సర్దడం, అలాగే బాత్రూమ్లు క్లీనింగు, సోకేజ్ క్లీనింగ్ అవంతా చేసే లోపలే నీరసం వచ్చేసింది. ఇంకా పండగలు కూడా తెలుసు కదండి, శ్రావణ మాసం అంటే ఒకదాని తర్వాత ఒకటి. ఈ ఇయర్ నాకు కొత్తగా యాడ్ అయింది ఏమంటే ఊర్లకి వెళ్ళడం. అంటే అటు అన్నవరం వెళ్ళేసి వచ్చాము, ఇటు అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేసి వచ్చాను. అలా జర్నీ నాకు ఎందుకో జర్నీ ఎక్కువ ఇష్టం ఉండదండి. అంటే నాకు సెట్ అవ్వదు జర్నీ, అందుకని చెప్పి ఎక్కువ ఎక్కడికి వెళ్ళను. అలాంటిది ఈసారి వెంట వెంటనే ఇంక గ్యాప్ లేకుండా అక్కడి నుంచి రావడం, అన్నవరం నుంచి రావడం, వెంటనే ఊరు వెళ్ళడం, ఇలా చాలా అలసిపోయాను. ఇంకా అమ్మవారికి ఓపిక తెచ్చుకొని అమ్మే నాకైతే వరలక్ష్మి అమ్మవారే నాకైతే ఓపికనిచ్చారేమో అనిపించింది. అలాగే పీటను కూడా అయితే పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గునైతే వేసుకున్నా అండి. అంటే కష్టంగా విసుక్కోకుండా అట్లా చేయనండి ఏ పనైనా, నాకు బాగా ఇంట్రెస్ట్ అన్నమాట. ఆ ఇంట్రెస్టే లేని ఓపికను కూడా తెచ్చుకొని చేసేలాగా చేస్తుంది. ఇంక ఇక్కడైతే స్టవ్నంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నా అండి ముందు రోజు నైటే. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ డే స్టార్ట్ చేయడమే, ఫస్ట్ వంటతో స్టార్ట్ చేసి నిదానంగా పనులన్నీ చేసుకోవాలి. శుక్రవారం కదా, మళ్ళీ రావుకాలం వచ్చే లోపలే పూజ అయిపోవాలని చెప్పి పనులన్నీ అయితే చకచకా చేసేస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఇంకా కుక్కర్కి ఫస్ట్ కొత్త కుక్కర్ కదా అని చెప్పి పసుపు రాసి కుంకుమ అయితే పెట్టేసి, శనగపప్పునైతే పచ్చిశనగపప్పు తెలుసు కదండి, ఒక హాఫ్ అన్ అవర్ కాదులేండి వన్ అవర్ ముందే నానబెట్టాను. నానబెట్టేసి కుక్కర్లో ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసిన తర్వాత ఆ పప్పుని కుక్కర్లో వేసి ఆ పప్పు మునిగేంత వరకు వాటర్ సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. కరెక్ట్గా త్రీ విజిల్స్ రాగానే తీసి చూస్తేను కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఒక పప్పు గుత్తితో మెదుపుకోవడమే. చాలామంది మిక్సీ వేస్తారండి, నాకెందుకో మిక్సీ వేస్తే అస్సలు ఇష్టం ఉండదు. లోపల ఏందో మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. పప్పు ఇట్లా పంటి కింద తగులుతూనే ఉంటే కదా టేస్ట్ బాగుంటుంది. కానీ మిక్సీ వేసిన దానికి ఇలా చేసిన దానికి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుందండి. హోటల్లో చూస్తాం కదా, వాళ్ళు గ్రైండర్కి అట్లేసి ఇస్తారు, అవి ఎందుకు నాకు అస్సలు నచ్చవండి. నాకు ఇట్లే బాగా నచ్చుద్ది. కొంచెం పని అయినా నేను ఇలాగే నిదానంగా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా అంతే అండి. పప్పును బాగా మెదిపేసుకున్న తర్వాత సరిపడినంత బెల్లం వేసేసి పప్పులోనే వేసేసి అంతే దాన్ని బాగా దంచుకోవాలి. ఉండలు లేకుండా బాగా దంచి పెట్టుకున్నామంటే త్వరగా పప్పులో కరిగిపోతుంది. స్టవ్ని మాత్రం లోలో పెట్టుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. హైలో త్వరగా అవ్వాలని చెప్పి మనం హైలో పెట్టామంటే పప్పు మొత్తం కింద అడుగంటేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇంకా బెల్లం కరిగే లోపలే ఒక మిక్సీ జార్లో పచ్చి కొబ్బరినైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలాగే ఓ రెండు మూడు యాలకులు మన టేస్ట్కి తగ్గట్టు యాలకులు అయితే వేసేసుకొని ఆ కొబ్బరి యాలకులను అయితే మిక్సీ పట్టేసి ఆ కొబ్బరి పౌడర్ని కూడా ఇందులో వేసేసానండి. నిజంగా పచ్చి కొబ్బరి తురుము అయితే వేసామంటే టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుంటుంది. కావాలంటే ఈసారి ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు నువ్వులు కూడా వేస్తాను, కానీ ఈసారి ఎందుకో వేయలేదండి. అంతే, పచ్చి కొబ్బరి తురుము వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి, అప్పుడే అది పప్పులో బాగా కలిసిపోతుంది. ప్రాసెస్ మొత్తం స్టవ్ని లోలో పెట్టుకొని కొంచెం ఓపికగా చేసుకున్నా అంటే టేస్ట్ బాగుంటుందండి. లాస్ట్లో ఇంకా గసగసాలు వేసేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారాక కొంతసేపు అయితే ఫ్రిడ్జ్లో ఉంచా అండి, అంటే దగ్గర పడుతుందని చెప్పి. అంతేనండి, లోపల పూర్ణ లోపల ఉండే స్టఫింగ్ పిండిని రౌండ్గా బాల్స్ లాగా చుట్టేసుకొని మనం ఇంట్లో వాడే దోశ పిండే అండి, అంటే ఆ రోజు మళ్ళీ పట్టించాలి ప్రసాదాలు కాబట్టి ఆ దోస పిండిలోనే ఇవైతే ముంచి వేసాయండి. సో పూర్ణాలు అయితే నిజంగా చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా అందరు బాగుందని చెప్పారు. పూజకు సంబంధించి మరో వీడియో అయితే అప్లోడ్ చేస్తా అండి. అంతవరకు ఉంటానండి, బాయ్.